ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి ఉపదేశిస్తున్నటువంటి విశేషమైన వాగ్భవకూట మంత్రాలను మనం పూర్తి చేశాం. ఇప్పుడు ఈ వాగ్భవకూట సంబంధిత శ్లోకాలు ఎన్నున్నాయి? పంతొమ్మిది శ్లోకాలు. ఈ పంతొమ్మిది శ్లోకాలు పునశ్చరణ చేద్దాం. అనంతర విభాగంలో వంద నామాలు జపిద్దాం. అమ్మవారి దివ్యానుగ్రహం పొందుదాం. ఎంతో పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే తప్ప త్రిశతి స్తోత్ర జపం కానీ త్రిశతి స్తోత్ర మంత్ర అధ్యయనం కానీ జరగదు. హయగ్రీవ స్వామి వారు చెప్పారు కదా, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే, అమ్మవారి ఆదేశం ఉంటేనే ఈ మంత్రాలు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చేరతాయి, లేకపోతే చేరవు. అమ్మవారు ఆదేశించడం వల్లనే మూడు సంవత్సరాల పాటు తన పాదాలను పట్టుకుని వదలకుండా ఉన్నటువంటి అగస్త్యుల వారికి హయగ్రీవ స్వామి వారు ఉపదేశించారు. అమ్మవారి ఆదేశం ఉంటేనే, మనకు కూడా అమ్మవారి ఆదేశం ఉంది కనుక, అమ్మవారి అనుగ్రహం ఉంది కనుక ఎంతోమంది చూస్తుంటారు అంతర్జాలంలో ఏ విశేషమైన శ్లోకాలు వస్తాయి, ఏ విశేషమైన మంత్రాలు వస్తాయని. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఈ త్రిశతి మంత్రాలు గోచరిస్తాయి, త్రిశతి అధ్యయన కార్యక్రమం గోచరిస్తుంది, లేకపోతే చూసే అవకాశం ఉండదు. అంటారు, చూసామంటారు, ఏమిటి ఉపయోగం? వివాహం అయిన తర్వాత వధూవరుని తీసుకువెళ్ళి ఉత్తర దిగ్భాగంలో ఉంటే అరుంధతి నక్షత్రం చూపిస్తారు, పురోహితులు చూపిస్తారు. వధూవరులారా, ఒక్కసారి సప్తమహర్షుల్లో విశేషమైన స్థానం పొందినవారు వశిష్ఠుల వారు. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే మునయ స్మృతాః. చివరి నుంచి రెండో వారు వశిష్ఠుడు. ఆ వశిష్ఠుల వారిని ఒకసారి దర్శించండి. ఆ పక్కనే మినుకు మినుకుమంటూ కనిపిస్తూ కనిపించిన స్థితిలో ఉన్నటువంటి అరుంధతి నక్షత్రాన్ని కూడా చూడండి. ఆ అరుంధతి వశిష్ఠుల యొక్క అనుగ్రహం ఉంటే ఆ రెండు నక్షత్రాల యొక్క విశేషమైన కిరణ ప్రసారం, కాంతి ప్రసారం మీపై ప్రసరించినట్లయితే మీరు జీవితాంతం కలిసిమెలిసి ఉంటారు. మధ్యలో భేదాభిప్రాయాలు రావచ్చు. ఒక మనిషిలోనే అభిప్రాయ భేదం ఉంటుంది.
మనసు ఒకటి చెప్తే బుద్ధి ఇంకోటి చెప్తుంది. మనసును మనసు చెప్పే మాటను బుద్ధి ఖండిస్తుంటుంది. మనకు ఒక మనిషిలోనే ఇలాంటివి ఉంటే భార్యాభర్తలో ఉండవా? కానీ ఆ ముహూర్త బలం, అందరి ఆశీస్సులు వాళ్ళ యొక్క అన్యోన్యతకు కా ఒక తార్కాణంగా నిలుస్తాయి. అలాంటి విశేషమైన అన్యోన్యతను, పరస్పర అనురాగ భాగ్యాన్ని కరిగించే శక్తి అరుంధతి వశిష్ఠులు కనుక ఉన్నది కనుక చూపిస్తారు పురోహితులు, చూడమంటారు. ఒక్కోసారి పగటి పగడు పగటి ముహూర్తాలు ఉంటాయి, అప్పుడు కూడా తీసుకుని చూపిస్తారు. ఏం కనిపిస్తుంది పగలు? వధువులు ఏం చేస్తారు? ఆకలి అవుతున్న తర్వాత భోజనం చేయాలని ఆ కనిపించిందని చూసామంటారు. ఏమిటి చూసేది అక్కడ? రాత్రిపూట, అర్ధరాత్రి పూట అసలు ఎప్పుడు కనిపిస్తాయి సప్తర్షుల నక్షత్రాలు? సరిగ్గా బ్రాహ్మీ ముహూర్త సమయంలో తెల్లవారుజామున నా మూడున్నర నుంచి ఐదున్నర లోపు కనిపిస్తాయి ఉత్తర దిగ్భాగంలో. అప్పుడు కనిపిస్తాయి, అప్పుడు చూపించాలి. కానీ జరుగుతుందా? ఒకవేళ అప్పుడైనా చూడండి నాయన అంటే వరుడు చూపి చూడొచ్చు, వధువు చూడకపోవచ్చు, వధువు చూడొచ్చు, వరుడు చూడకపోవచ్చు. చూసారా? చూసామండి. మిథ్యాభ్రమ. అందుచేతే ఎంతోమంది కార్యక్రమాలు చూస్తుంటారు. త్రిశతి వింటున్నామండి, త్రిశతి చూస్తున్నామండి, అర్థం చేసుకుంటున్నామండి అనేవాళ్ళు చాలా చాలా తక్కువ. చూసేవాళ్ళది సౌభాగ్యం, లేని వాడు లేనివాడు విషయం చెప్పక్కర్లేదు. ఓం శ్రీ హయగ్రీవ ఉవాచ. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణశైల నిలయ కమనీయ కళావతి కమలాక్షి కల్మషఘ్ని కరుణామృతసాగర కదంబకాననావాస కదంబ కుసుమప్రియ కందర్ప విద్య కందర్ప జనకాపాంగ వీక్షణ కర్పూరవీటి సౌరభ్య కల్లోలితక గుప్తట కలిదోషహర కంజలోచన కమ్ర విగ్రహ కర్మాదిసాక్షిణి కారయిత్రి కర్మఫలప్రద. ఖాది వింశతి మంత్రాః సమాప్తాః. మొదటి నాలుగు శ్లోకాలు ఖాది మంత్రాలు. తర్వాత ఏకారం కా ఏ ఈ ల హ్రీం. ఇప్పుడు ఏ ఏకార రూపా చైకాక్షర్ ఏకానేకాక్షరాకృతి ఏతత్తదిత్య నిర్దేశ్య చైకానందచిదాకృతి ఏవమిత్యాగమాబోధ్య చైకభక్తిమదర్చిత ఏకాగ్రచిత్త నిర్ధ్యాత చైషణారహితాదృత ఏలా సుగంధి జిగురా చైనః కూట వినాశిని ఏకభోగా చైకరస చైకైశ్వర్యప్రదాయిని ఏకాదవత్ర సామ్రాజ్యప్రదా చైకాంత పూజిత ఏధమానా ప్రభ ఏధమాన ప్రభా చైజధనే జగదీశ్వరి ఏకవీరాది సంసేవ్య చైక ప్రాభవశాలిని.
తొమ్మిదో శ్లోకం పూర్వార్ధం వరకు ఏకార మంత్రాలు. ఇప్పుడు తొమ్మిదో శ్లోకం ఉత్తరార్ధం నుంచి పదమూడో శ్లోకం పూర్వార్ధం వరకు ఈకార మంత్రాలు. ఈకార రూపిణి చిత్రీ చేప్సితార్థప్రదాయిని ఈదృగిత్య వినిర్దేశ్య చేశ్వరత్వ విధాయిని ఈశానాది బ్రహ్మమయీ చేశత్వాద్యష్ట సిద్ధిద ఈక్షితీక్షణ సృష్టాండ కోటిరీశ్వర వల్లభ ఈడిదాచేశ్వరార్థాంగ శరీరేశాధిదేవత ఈశ్వర ప్రేరణకరీ చేశ తాండవ సాక్షిణి ఈశ్వరోత్సంగ నిరయా చేతి బాధా వినాశిని ఈహా విరహితా చేశ శక్తిరీషత్స్మితాననా. పదమూడవ శ్లోకం పూర్వార్ధం వరకు ఈకార మంత్రాలు పూర్తయ్యాయి. అనంతరం లకారం. పదమూడవ శ్లోకం ఉత్తరార్ధం నుంచి. లకార రూప లలిత లక్ష్మీవాణి నిషేవిత లాకినీ లలనారూప లసద్దాడిమ పాటల లలంతిగా లసత్ఫాల లలాటనయనార్చిత లక్షణోజ్వల దివ్యాంగి లక్షకోట్యండ నాయిక లక్ష్యార్థ లక్షణాగమ్య లబ్ధకామాల తాతను లలామరాజ దళిక లంబముక్తాల తాంచిత లంబోదర ప్రసూర్లభ్య లజ్జాఢ్యాలయ వర్జిత లంబోదర ప్రసూర్లభ్య లజ్జాఢ్యాలయ వర్జిత. ఇది పదహారు శ్లోకంతో పదహారు శ్లోకంలో ద్వితీయార్థం. అంటే ఒక అంటే ఏమిటి ఇక్కడ మనకు తెలిసింది? పదహారు శ్లోకం వరకు లకార మంత్రాలు లాది మంత్రాలు అయ్యాయి. తర్వాత వాగ్భవకూటంలో చివరి బీజాక్షరం హ్రీం, హ్రీంకారంతో బీజాక్షరాలు. హ్రీంకార రూప హ్రీంకార మంత్ర హ్రీం పదప్రియ హ్రీంకార బీజ హ్రీంకార నిరయ హ్రీంకార లక్షణ హ్రీంకార జప సుప్రీత హ్రీమతి హ్రీం విభూషణ హ్రీంశీల హ్రీం పదారాధ్య హ్రీం గర్భ హ్రీం పదాభిధ హ్రీంకారవాచ్య హ్రీంకార పూజ్య హ్రీంకార పీఠిక హ్రీంకార వేద్య హ్రీంకార చింత్య హ్రీం హ్రీం శరీరిణి. దీంతో మనకు పంతొమ్మిది శ్లోకాలు అయ్యాయి. ఈ పంతొమ్మిది శ్లోకాలు కూడా వాగ్భవకూట మంత్ర భాగా సంబంధిత శ్లోకాలు. వాగ్భవకూటంలో ఉన్న వంద మంత్రాలకు సంబంధించిన శ్లోకాలు పంతొమ్మిది శ్లోకాలు. తర్వాత మనం అద్భుతమైనటువంటి కామరాజకూటంలో ప్రవేశిస్తాం. కామరాజకూటంలో హసకహల హ్రీం, హ స క హ ల హ్రీం ఆరు బీజాక్షరాలు, ఆరు ఇరవై నూట ఇరవై మంత్రాలు వస్తాయి ఇక్కడ. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే, మంత్ర జప కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.